సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి దేశ రాజధాని దిల్లీలో తమ జెండా ఎగురవేసేందుకు ప్రధాన పార్టీలన్నీ వ్యూహాలు రచిస్తున్నాయి. గత ఎన్నికల ఫలితాల్ని పునరావృతం చేయాలని భారతీయ జనతా పార్టీ పట్టుదలతో ఉండగా, కమలం పార్టీ కంచుకోటల్ని బద్దలు కొట్టాలని ఇండియా కూటమి వ్యూహరచన చేసింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టుతో వచ్చిన సానుభూతిని అనుకూలంగా మార్చుకోవాలని ప్రతిపక్షం భావిస్తోంది. అధికార ప్రతిపక్ష పార్టీల ఎత్తులు పై ఎత్తులతో హస్తిన ఎన్నికల రాజకీయం సెగలు రేపుతోంది.
లోక్సభ ఎన్నికల సమరంలో దేశ రాజధాని ఢిల్లీలో సత్తా చాటేందుకు ప్రధాన పార్టీలన్నీ సిద్దమయ్యాయి. ఈ ఎన్నికల్లో ఓట్ల శాతం పెంచుకోవడంతో పాటు వరుసగా మూడోసారి ఢిల్లీలోని మొత్తం ఏడు లోక్సభ స్థానాలను కైవసం చేసుకోవాలని భారతీయ జనతా పార్టీ పట్టుదలగా ఉంది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ కూటమిగా బరిలో దిగుతున్నాయి. మొత్తం ఏడు లోక్సభ నియోజకవర్గాల్లో ఆప్ నాలుగు స్థానాల్లో బరిలో ఉండగా కాంగ్రెస్ మూడు నియోజకవర్గాల్లో పోటీ చేస్తోంది. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుతో వచ్చిన సానుభూతిని ప్రజాక్షేత్రంలోకి బలంగా తీసుకెళ్లి కాషాయ పార్టీ విజయ పరంపరకు బ్రేక్ వేయాలని ఇండియా కూటమి వ్యూహాలు రచిస్తోంది. భాజపా, ఆప్, కాంగ్రెస్ కూటమి ఈ ఎన్నికల్లో బలమైన నేతలను బరిలో దింపడంతో ఈ ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లో హోరాహోరీ తప్పదని రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈసారి ఓట్ల శాతాన్ని, మెజార్టీని పెంచుకోవడమే మిగిలి ఉందని భాజపా ఢిల్లీ చీఫ్ వీరేంద్ర సచ్దేవా గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. పూర్వాంచల్ వాసులు, ముస్లింల ఆధిపత్యం ఎక్కువగా ఉన్న ఈశాన్య ఢిల్లీలో భాజపా, ఇండీ కూటమి అభ్యర్థుల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఇక్కడి నుంచి భాజపా నుంచి మనోజ్ తివారీ బరిలో దిగగా, ఇండీ కూటమి నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా కన్హయ్య కుమార్ పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కన్హయ్య కుమార్ బీహార్లోని బెగుసరాయ్ స్థానం నుంచి సీపీఐ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం కాంగ్రెస్లో చేరిన కన్హయ్య కుమార్ ఈశాన్య ఢిల్లీలో కాంగ్రెస్ అభ్యర్థిగా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇక్కడ మనోజ్ తివారీ, కన్హయ్య కుమార్ మధ్య తీవ్ర పోటీ ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. గతంలో రెండుసార్లు ఇక్కడ గెలిచిన మనోజ్ తివారీ ఈసారి కూడా సీటు నిలుపుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కొందరు చెప్తుండగా, విద్యార్థి నేతగా వామపక్షాలతో సంబంధమున్న వ్యక్తిగా కన్హయ్య కుమార్కు కూడా గెలుపు అవకాశాలు ఉన్నాయని మరికొందరు అంచనా వేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఢిల్లీ శాసనసభ ఎన్నికలు జరగనున్న వేళ దేశ రాజధానిలో కన్హయ్య కుమార్కు ఉన్న ప్రజాదరణ, ఆయన వాగ్ధాటిని సమర్థంగా వినియోగించుకోవాలని హస్తం పార్టీ భావిస్తోంది. తూర్పు ఢిల్లీలో గెలుపే లక్ష్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. పన్నెండు రిజర్వ్డ్ అసెంబ్లీ స్థానాల్లో విస్తరించి ఉన్న తూర్పు ఢిల్లీ లోక్సభ స్థానం నుంచి ఆప్ దళిత ఎమ్మెల్యే కుల్దీప్ కుమార్ను జనరల్ అభ్యర్థిగా బరిలోకి దింపింది. తూర్పు ఢిల్లీలో దళితులు, ముస్లింలలో ప్రధాని మోదీపై తీవ్ర వ్యతిరేకత ఉందని, దానిని సద్వినియోగం చేసుకోవాలని భావించిన ఆప్ ఇక్కడి నుంచి కుల్దీప్ కుమార్ను పోటీకి దింపింది. ఈ స్థానం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ క్రికెటర్ గౌతమ్ గంభీర్ భాజపా అభ్యర్థిగా గెలుపొందారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా అరవిందర్ సింగ్ లవ్లీపై గంభీర్ మూడు పాయింట్ తొమ్మిది మూడు లక్షల ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో పోటీ చేసిన ఆప్ అభ్యర్థి అతిషి మూడో స్థానంలో నిలిచారు.
గత ఎన్నికల్లో ఈ స్థానం నుంచి వేరువేరుగా పోటీ చేయడం వల్ల ఓట్లు చీలిపోయాయని, ఈసారి ఓట్లను సంఘటితం చేసి విజయం సాధిస్తామని ఇండీ కూటమి నేతలు చెబుతున్నారు. ఢిల్లీలోని భాజపా నేతలు మాత్రం రెండు వేల పద్నాలుగు నుంచి ఆ పార్టీ ఆధీనంలో ఉన్న మొత్తం ఏడు స్థానాలను నిలబెట్టుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. సిట్టింగ్ ఎంపీ గౌతమ్ గంభీర్ ఎన్నికల్లో పోటీకి విముఖత చూపడంతో ఈ స్థానం నుంచి హర్ష్ మల్హోత్రాను కమలం పార్టీ బరిలోకి దింపింది. ఢిల్లీలోని ఏడు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన భాజపా దానికోసం కుల సమీకరణాలను పక్కాగా పాటించింది. తూర్పు ఢిల్లీ నుంచి పంజాబీ అయిన హర్ష్ మల్హోత్రా, చాందినీ చౌక్ స్థానం నుంచి బనియా నేత ప్రవీణ్ ఖండేలాల్, దక్షిణ ఢిల్లీ నుంచి ఎమ్మెల్యే గుజ్జర్ నాయకుడు రామ్వీర్ సింగ్ బిధూరి, పశ్చిమ ఢిల్లీ నుంచి జాట్ నేత కమల్జీత్ సెహ్రావత్, వాయువ్య ఢిల్లీ నుంచి దళిత నాయకుడు యోగేంద్ర చందోలియాను భారతీయ జనతా పార్టీ బరిలోకి దింపింది. ఇద్దరు మహిళా అభ్యర్థులను కూడా కమలం పార్టీ రంగంలోకి దింపింది. సెహ్రావత్తో పాటు సుష్మా స్వరాజ్ కుమార్తె బన్సూరి స్వరాజ్ ఈ ఎన్నికల్లో కాషాయ పార్టీ తరపున బరిలోకి దిగారు. మహిళా ఓటర్లను ఆకర్షించేందుకు ఈ నిర్ణయం దోహదపడుతుందని భాజపా భావిస్తోంది. మనీ లాండరింగ్ కేసులో కేజ్రీవాల్ అరెస్టు తర్వాత వచ్చిన సానుభూతితో ఈ ఎన్నికల్లో లబ్ధి పొందాలని ఆప్ భావిస్తోంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నికల ప్రచారం కూడా కేజ్రీవాల్ అరెస్టు చుట్టూనే తిరుగుతోంది. జైల్ కా జవాబ్ ఓట్సే అనే నినాదంతో ఆప్ అభ్యర్థులు విస్తృత ప్రచారం చేస్తున్నారు. కేజ్రీవాల్ అరెస్టుతో ఢిల్లీ ప్రజల్లో సానుభూతి బాగా ఉందని, కేజ్రీవాల్కు మద్దతిచ్చే వారిలో భాజపా నేతలు కూడా ఉన్నారని ఇటీవల ఢిల్లీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. న్యూఢిల్లీ స్థానం నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సోమనాథ్ భారతి, దక్షిణ ఢిల్లీ నుంచి సహీరాం పెహల్వాన్, పశ్చిమ ఢిల్లీ నుంచి మాజీ ఎంపీ మహబల్ మిశ్రా పోటీ చేస్తున్నారు. చాందినీ చౌక్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రముఖ నాయకుడు జీపీ అగర్వాల్ బరిలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఢిల్లీలో మొత్తం పోలైన ఓట్లలో భారతీయ జనతా పార్టీకి యాభై ఆరు పాయింట్ ఐదు శాతం, కాంగ్రెస్కు ఇరవై రెండు శాతం, ఆప్కి పద్దెనిమిది పాయింట్ ఒక్క శాతం ఓట్లు వచ్చాయి.